శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రాహుకేతువులు మనకు దీర్ఘకాలిక గ్రహాలు శని, గురు, రాహుకేతువులు. ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరానికి ఒకసారి రాహుకేతుల మార్పులు జరుగుతుంటాయి. ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి ఇవి పాపగ్రహాలుగా చెప్పబడింది. ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధిక ప్రాధాన్యత పాపగ్రహం, కేతువు స్వల్పమైన పాపగ్రహం, జ్ఞానాన్ని ఇస్తుంది. కాకపోతే ఈ రాహుకేతువుల వల్ల మనకేమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము, తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది. అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతు అని, మిగతా మొండెమంతా కూడా తల కాకుండా ఉండేటువంటిదంతా కూడా రాహు అని, ఐదు తలలతో ఉండేటువంటిది సర్పం ఏదైతే ఉందో అది రాహు అని, సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది. కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్యచంద్రులను మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళ యొక్క నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుతమాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాహుకేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ, అలానే కేతు ఉంటే కనుక ఈ యాక్సిడెంట్ కానీ, ఆకస్మిక ధన ప్రవాహం కానీ, ఆకస్మిక లాభాలు కానీ, ఆకస్మిక ప్రయాణాలు కానీ, ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ, అనారోగ్యవంతులుగా చేయటం కానీ, ఈ యాక్సిడెంట్కి సంబంధించి కానీ, అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైనటువంటి వ్యాధులకి గురి చేసే అవకాశం కానీ ఉంటుంది. కాబట్టి రాహుకేతువులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విపులంగా ఉంటుంది. ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి. ఆ యొక్క స్థానాల్లో కొందరికి శుభాశుభాది గ్రహాలు కానీ, అశుభ స్థానాల్లో ఉండడం, శుభస్థానాల్లో ఉండడం, ముఖ్యంగా పాపులు మూడు ఆరు పదకొండు మన గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి. ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల త్రికోణాలు, స్వచ్ఛ ఉత్తరక్షేత్రాలు అనేటువంటివి రాహుకేతులు లేవు. కానీ కొన్ని మతాంతరాల్లో మనకు ఉచ్చక్షేత్రాలు, స్వచ్ఛ స్వక్షేత్రాలని మూల త్రికోణాలు చెప్పబడినాయి. కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుందాము. ఇవి ఎప్పుడు కూడా వక్రిగత తిరుగుతూ ఉంటాయి రాహుకేతువులు. కాబట్టి వాటి యొక్క పరిమాణం మనం చూసి తద్వారా రాహుకేతుల యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మీన రాశి వారికి రాహుకేతుల యొక్క మే పద్దెనిమిది నుంచి మారటం జరుగుతుంది. ఈ యొక్క రాహుకేతులు మీనానికి పన్నెండవ స్థానంలో రాహు, షష్ఠ స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు. సంచారం ఏదైతే ఉందో రాహు అవయోగాన్ని ఇచ్చిన మీనరాశి వారికి కేతు యోగాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఏ విధంగా ఉంటుందయ్యా రాహు యొక్క పరిస్థితి అంటే ద్వాదశ స్థానంలో ధననాశంచ దారిద్ర్యం నేత్రపీడం రిపో భయం కార్య విగ్రహం ప్రవాసంచ ద్వాదశస్థో ఫణి. విదేశీ ప్రయత్నాలు కానీ, విదేశీకి సంబంధించిన విద్యలు కానీ, పెట్టుబడులకు సంబంధించిన వ్యవహారాలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయత్నంగా కొన్ని యోగాన్ని ఇస్తాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తాయి. అలానే నేత్ర కళ్ళకు సంబంధించిన కానీ చెవికి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కార్యాలు కొంత ఆటంకాలు వస్తాయి. రిపు భయము అంటే శత్రువుల వల్ల భయం కలగటము, ఇంట్లోనే ఒక శత్రువుగా ఉండడం, మిమ్మల్ని మిమ్మల్ని నీడని ఆ నీడని మిమ్మల్ని వెంటాడటం లాగా జరగటము, ధననాశంచ ధనం కూడా నష్టపోవటము, కార్య విఘ్నాలు అనేక కార్యాలు విగ్రహం పడటం, ఇలా రకరకాలైనటువంటి నిరాశ నిస్పృహ లోను కావటం జరుగుతుంది మీనరాశి వారు. అలాగే షష్టంలో కేతువు యొక్క సంచారం చూసినట్టయితే ధైర్యవృద్ధిం వీర్యవృద్ధిం రిపునాశ సదాశుభం గోపిపి శత్రువునాలపృష్టోస్తరో భవి. అయ్యా, ధైర్య పరాక్రమాలకి మొండితనానికి మారు పేరంటే మీన రాశి అనుకోవాలి. ఎందుకంటే కేతు ఆరులో ఉంటే మొండిగా వ్యవహరించడం, మొండిగా కార్యక్రమాలు చేయటం, ధైర్యంగా ఉండటము, బుద్ధిబలం అంటే మమ్మల్ని ఏం చేస్తారు అని ఒక భయంతో ఏదైతే ఉంటారో అటువంటి భయానికి ఎప్పుడు లోను కాకపోవటము, భూలాభాలు, శత్రువులు జయించటము లాంటివి జరగటము, అలాగే శాంతికి పరిష్కార మార్గాలు ఏ విధంగా ఉంటాయి, సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి ప్రతి సమస్యని, అంతేగాని అడ్డగోలుగా ఎట్లా పడితే అట్లా పరిష్కారం చేసుకుంటే కరెక్ట్ సమస్యకు పరిష్కారం కాదని, అలానే సంతానం లేనటువంటి వారి వారు ఈ యొక్క సంతానానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా కేతు యోగాన్ని ఇస్తున్నాడు మీన రాశి వారికి. ముఖ్యంగా కేతు యోగాన్ని ఇస్తున్నాడు, రాహు అవయోగాన్ని ఇస్తున్నాడు. కాబట్టి రాహుకు సంబంధించి అమ్మవారి ఆరాధన కానీ, గ్రామదేవత ఆరాధన కానీ, కుంకుమార్చన చేసుకోవడం, ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం కానీ, అలాగే సప్తశతి శ్లోకి సప్తశతి హోమం కానీ, చండీ సప్తశతి హోమాలు కానీ పారాయణం కానీ, అలానే ఏదైనా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళటం, దర్శనాలు చేసుకోవడం, యాత్ర, అక్కడ విశేష పూజలు చేసుకోవటం వల్ల మీన రాశి వారికి యోగాన్ని ఇస్తున్నాయి. అట్లనే ఇంట్లో అవకాశం ఉంటే హోమం, నవగ్రహ హోమం కానీ, అట్లానే ధాన్యదాలు ఇవ్వటం కానీ ఇది చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మినప గారెల్ని కానీ ప్రతి శనివారం కూడా ఆకు పూజ ఆంజనేయ స్వామి చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క తేనె నైవేద్యంగా పెట్టడం, ఆ తేనెని అయితే తాటి బెల్లంలాగా అవి ఏవైతే ఉంటాయో వాటి నైవేద్యంగా పెట్టి అవి మనకు ఆవుకు కానీ మిగతా వాటికి ఆహార దానంగా పెడితే కనుక ఆకుకూర లాంటివి చాలా మంచి విషయాలు, మంచి అయినటువంటి కొన్ని మంచి మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది మీన రాశి వారికి. మొత్తం మీద ద్వాదశ రాసుల వారికి రాహుకేతు భ్రమణం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు, చెడు ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాహు కుంభంలో వస్తున్నాడు. మీరు అన్నీ కూడా చూస్తున్నారు. ఇప్పుడు వ్యక్తిగతంగా ఇప్పటివరకు చెప్పాము, ప్రపంచం మీద ఏ విధంగా ఉంటాయి రాహుకేతుల ప్రభావం అంటే భూకంపాలు, జలంలో యుద్ధాలు చేయటం, జలం మీదుగా మత కొల్లాలు, ఛాందసవాదాలు ఎక్కువ కావటం, మా మతమే గొప్పదని చెప్పుకోవటం, ప్రతి మతాన్ని మనం ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటం, అలాగే రెచ్చగొట్టడం మనిషిని ఆ మత ఛాందసవాదంగా, అలానే కొన్ని విదేశీ ప్రయాణాలు విరమించుకోవటం, ఎందుకంటే విదేశాలు ప్రయాణాలు చేయటం వల్ల ఏమీ వచ్చే అవకాశం లేదని, కొన్ని మినరల్స్ భూగర్భ గనులు తీసి వెలికి తీసే అవకాశం ఉంటుంది. అలానే ఈ రాహుకేతుల సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం, ముసుగు దొంగలు ఎక్కువ ఉండడం, ముసుగు దొంగలంటే మోసపూరితమైన ఆలోచన లేరు, అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా ధననష్టం కావటం, అలానే కేతు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం, అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం, రకరకాల దుస్తుల్లో ఉండటం, పాశ్చాత్య సంస్కృతికి అలవర్చుకోవటం, ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందటం, లైఫ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం, అలానే కేతు వల్ల కొంత మోడర్నిస్ట్గా తయారు కావటం, ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడ పడిపోవటం, అంటే ఆచార వ్యవహారాల్లో మార్పు రావటం లాంటివి కేతు సూచిస్తున్నాడు. అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు, భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మనం ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు, మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు. రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు, జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు. అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాహుకేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడూ పరి ఉంటాయి, ఎప్పుడు కూడా కలబోవది. నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తూ ఉంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి. కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి, కాలసర్ప దోషాలు, యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం, సర్పదోషాలని, పూర్వీకుల శాపాలని, వాళ్ళ అట్లనే పితృ శాపాలని, ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనం సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రాహుకేతులకు సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అవందరూ కూడా చేసుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ఆ రాహుకేతుల అనుగ్రహాన్ని కూడా పొంది సకలం కూడా అభీష్ట సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.